మనకి అడల్ట్ టికెట్ వచ్చేసి ఒకటి fifty rupees and parking twenty rupees. ఫోటోగ్రఫీకి అలాగే మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోవాలి. అదే చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్. ఫైర్ ఇంజన్ అనుకుంటే ఫైర్ ఇంజనే కదా, ఫైర్ ఇంజన్. ఇంకా మనకి ఎంట్రన్స్ ఇంకా ఈ విధంగా ఉంటుంది. మనం ఇక్కడికి అయితే ఎంట్రీ కావాలి. ఇంకో దానికి అపోజిట్లో మనకి ఇక్కడ నవాబ్ది స్టాచ్యూ అయితే ఉంటుంది, యూసఫ్ అలీ ఖాన్ అంటేనా. ఎంట్రన్స్లో టికెట్ చూపించాలి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకో జూమర్స్ ఈ విధంగా జూమర్స్ అయితే ఉంటాయి. మనకి ఇక్కడ కనిపిస్తుంది ఈయననే రాజు సాలార్ జంగ్ త్రీ అంట. సో ఇంకో ఎంట్రన్స్ ఇక్కడ లోపలికి అయితే చూసుకుందాం ఏముంది ఏందనేది మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా మనకి ఇక్కడ మన ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ గురించి అయితే ఉంది. Uyyalawada Narasimha Reddy Indian bronze gallery అంట. మనకి ఒక్కొక్క సెంచరీలో చేసినాయి బ్రాంజ్ మెటల్స్ ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి. ఎయిటీన్త్ సెంచరీలో తయారు చేసారు, అట్లా ట్వంటీ సెంచరీలో తయారు చేసారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ కృష్ణన్ బొమ్మలు ఇక్కడ కనిపిస్తున్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కృష్ణన్ బొమ్మలు. ఇవన్నీ విష్ణుమూర్తి బొమ్మలు ఇవన్నీ. ఇవి కూడా ఇక్కడ ఫిఫ్టీన్త్ సెంచరీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెంచరీస్ ఉన్నాయి, ట్వెల్త్ సెంచరీ నుంచి ఉన్నాయి. ఇంకా మనకి కనిపిస్తాను వుడ్ కార్వింగ్స్, చెక్కతో తయారైన ఇవన్నీ. Head of Lord Shiva, Lord Shiva head అంట. గరుడ వాహన ఆఫ్ గాడ్ విష్ణు. ఇవన్నీ వుడ్ కార్వింగ్స్, ఇవన్నీ ఇవి అయిపోయినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మలబార్ చైర్ చైర్ అంట. అప్పటి కాలంలోనే ఇలా కుర్చీలు చూడండి. మనం ఏదో ఇప్పుడు కొత్త ఫ్యాషన్ వస్తున్నాయి అనుకుంటున్నాం కానీ అప్పటి కాలంలోనే ఇంత లగ్జరీ ఎట్లా ఎట్లా బతికి చూడండి. ఇంకా ఇక్కడ cabinet with Hindu mythological figures అంట. అదే దానిపైన దేవుని బొమ్మలు ఉంటాయి ఇంకా ఇట్లా. ఇంకొకటి ఇది వచ్చేసి టెంపుల్ స్టాండ్ అంట, దేవుని పెట్టడానికి.
इसकी तो कोई कीमत ही गिनती ना हो। प्राइस लगा सकते।
చూడండి చైర్, ఇది బెంచ్. ఈ బెంచ్ చూడండి ఎంత ఓల్డ్ డిజైన్స్ చూడండి. ఆ కాలంలోనే ఎంత డిజైన్స్, నైన్టీన్ సెంచరీలో ఎంత మంచి డిజైన్ అంటే ఇప్పుడు మన ఇంట్లో కూడా ఉన్నాయి ఇటువంటి డిజైన్స్. ఇక్కడ చూడు ఎంత డిఫరెంట్ డిజైన్, రాక్ ఫోర్ట్ అంట తిరుచిరాపల్లి, దాని చెక్కతో డిజైన్ నమూనా ఫస్ట్ వేస్తారు కదా అది. ఇంకా మనకి ఇక్కడ బృహదీశ్వర టెంపుల్ తంజావూరు, ఆ టెంపుల్ ప్లానింగ్ ఇక్కడ చూడండి. మా ముందు అయితే తీసుకున్నా ఇంకేమేమి ఉన్నాయి అనేది. స్కల్ప్చర్ గ్యాలరీ రాళ్ళతో చెక్కినాయి. ఓ నంది, ఇక్కడ మనకు నంది కనిపిస్తుంది కదా, నంది గణేశుడు, నైన్టీన్త్ సెంచరీ ఇది గణేశుడు. ఇంకా ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు కనిపిస్తుంది కదా. పంచతీర్థి మహావీర అంట. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సెంచరీలో డిఫరెంట్ డిఫరెంట్ చెక్కింది. ఇంకా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఇంకా వాళ్ళ బొమ్మలు ఇవన్నీ. లక్ష్మీనారాయణ, గరుడ, చతుర్భుజ వైష్ణవి, అట్లా ఇవన్నీ రాళ్ళతోనే, ఇవన్నీ రాళ్ళతో చెక్కినాయి ఇవన్నీ. ఇది మహిషాసుర మర్దిని అంటే పాతది కదా, హెడ్ హెడ్ ఒకటి ఇట్లా పోయింది అంటే ఇరిగిపోయింది, డ్యామేజ్ అయింది. కాకపోతే అప్పటి కదా అన్ని కలెక్షన్లో ఇంతవరకు మెయింటైన్ చేశారంటే చాలా గ్రేట్. ఫోకస్లో మిడిల్ వచ్చేసి ఇంకా ముఖలింగ అంట ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది ఫిఫ్త్ సెంచరీ అంటే ఇది శివుడు, చాలా పాతది. And textile and Mughal glass gallery అంట. అంటే వాళ్ళ బట్టలు, వాళ్ళు వాడిన గ్లాస్ వస్తువులు అన్నీ ఇక్కడ ఉంటాయి.
ఇంకో వాళ్ళ షేర్వాణి ఇవి, రాజులు వాడిన టోపీలు ఇవి, టోపీలు. ఇంకా ఇది షేర్వాణి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇంకా వాళ్ళు వాడిన గ్లాస్ ఐటమ్స్ ఇవి. హుక్కా బాటమ్ అంటే ఇది హుక్కా బాటకు సంబంధించింది ఇది. ఇవన్నీ హుక్కా బాటమ్స్. ఇంకా ఇవి కూడా హుక్కా బాటమ్స్, హుక్కా బాటకు సంబంధించిన కింద ఉంటాయి ఈ బాటమ్స్. ఇంకా ఇవి శారీస్, బనారసి శారీస్ అంట ఇక్కడ కనిపిస్తుంది కదా, బనారసి శారీస్. అండ్ ఇక్కడ ముంగల్కి వెళ్తే ఇక్కడ షేర్వానీస్, ఆ కాలంలో వాళ్ళు వాడిన వాళ్ళ బెడ్షీట్ ఇది వెనకాల కనిపిస్తుంది కదా, అది వాళ్ళ బెడ్షీట్. ఇది కట్టెను, డోర్ కట్టెన్ ఇది. ఇది బెడ్షీట్ చౌగా అంట. వాల్ హ్యాంగింగ్స్, ఇక్కడ కుర్తా, కుర్తాని అంట, కట్టెన్ ఇవన్నీ. ఆ పాతకాలం వస్త్రాలు కూడా వాళ్ళే అన్ని దాచిపెట్టి ఇంకా ఎంత మంచిగా పెట్టారు చూడండి. ఇందులో ఓన్లీ ఒక్క బాటమ్స్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ వాళ్ళు వాడిన డిఫరెంట్ డిఫరెంట్ ఒక్క బాటమ్స్ ఇవి. ఇంకా మనకి మిడిల్లో ఒక్కొక్క డ్రెస్ ఎంత హైట్ ఉంది చూడరు. ఎంత హైట్ అంటే వాళ్ళ మనుషులు ఎంత హైట్ ఉంటుండే. ఇక్కడ నిలబడు నువ్వు, నార్మల్ ఇక్కడ నిలబడు. ఇంకా మనం కన్నా హైట్ ఉంది ఒక్కొక్క డ్రెస్, అంటే వాళ్ళు ఎంత హైట్ ఉండొచ్చు. ఇంకా ఆ కాలం వాళ్ళ చెప్పులు, pair of slippers nineteen century. వాళ్ళ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. మరి కార్వింగ్స్ గ్యాలరీ అంటే ఏనుగు దంతాలతో తయారు చేశారు ఇవన్నీ. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, ఇవన్నీ ఏనుగు దంతాలు. ఏనుగు దంతాల పైన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏనుగు దంతాలతోనే చేసారు. ఇంకా అప్పటి కాలంలో ఎట్లా చేసారు అనేది ఇంకా ఇక్కడ ఉంది చూడండి పిక్చర్. ఇంకా ఎంత పెద్ద ఏనుగు దంతం చూడండి, ఇక్కడ నిలబడు ఒకసారి. ఏనుగు దంతం ఎంత పెద్ద ఉంది చూడండి. ఇంకా ఈ డిజైన్ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ ఏనుగు దంతాల పైన డిజైన్ చేశారు, ఎంత నీట్గా చేశారు చూడండి. బుద్ధుడు మొత్తం ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. దంతాలను ఇంకా ఇట్లా ఏనుగు డిజైన్లో చెక్కి వాటికి పెయింట్స్ చేశారు చూడండి, చూడ చూడండి. ఏనుగు దంతాలతోని హిందూ దేవతల బొమ్మలు. ఇంకా ఇక్కడ మనకి కాళీమాత కనిపిస్తుంది కదా. ఇంకా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు దేవతలే ఏనుగు దంతాలతో చేశారు. ఇంకా మనకి ఇక్కడ తాజ్మహల్ కనిపిస్తుంది కదా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా ఇక్కడ రాజు పల్లకి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా ఊరేగింపు ఏనుగు పైన ఏనుగు దంతాలతోని పెట్ మెట్ ఇదేమంటారు, పెట్టెలు అంటారు కదా, పెట్టెలు చేశారు చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ ఇది చూడండి, ఇట్లా పట్టుకొని ఉంటుంది. విసురుకర్ర, ఇవి ఉంగరాలు అనుకుంటా. కాకపోతే ఇవన్నీ ఏనుగు దంతాలతో చేసినాయి. ఇది మనం చావు మూవీలో చూస్తాం, వాళ్ళు ఇక్కడ ఇక్కడ సైడ్ పెట్టుకొని ఉంటారు కత్తి, ఆ కత్తి ఏనుగు దంతాలతో తయారు చేశారు. ఇంకా ఇవి చైనీస్, సేమ్ చైనీస్ ఫేసెస్ కూడా సేమ్ చైనీస్ లానే ఉన్నాయి. చైర్స్, ఈ చైర్స్ కూడా ఏనుగు దంతాలతో చేసినాయి. మళ్ళీ చైర్స్, టేబుల్. మనకి ఇక్కడ చెస్ కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ చెస్ కాయిన్స్ ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. బోట్ షేప్ చెస్ అంటే ఇది బోట్స్ టైప్లో ఉన్నాయి చూడండి.
సార్ ఫ్యాన్స్ చూడరు ఎట్లా తిరుగుతున్నారు డిఫరెంట్గా, ఎంతమంది కూర్చున్నారు కదా. చాలా పాత గడియారం ఇది. అంటే ట్వెల్వ్ లేదా వన్ కాగానే ఇక్కడ ఉన్న అన్ని మూమెంట్స్ అన్ని చేంజ్ అవుతాయి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, ఇవన్నీ చేంజ్ అవుతాయి అంట అట్ ఏ టైంలో. రెబెకా అంట, చూద్దాం లోపల పోయి. సమ్మర్ సీజన్ మార్బుల్ కాపీ, మార్బుల్తో చెక్కినాయి ఇవన్నీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మార్బుల్తో చెక్కినాయి. మరి రెబెకా అంటే ఈమెనే అనుకుంటా, కనిపిస్తుంది కదా. వాకింగ్ స్టిక్స్ గ్యాలరీ, చేతికర్ర. ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ వాకింగ్ స్టిక్స్ మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఇంకో ఇంకో స్కల్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేతికర్రలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఉన్నాయి చూడండి. ఇంకో ఇక్కడ ఇట్లా ఇవి యూరోప్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ జంతువులు ఇక్కడ మనకు కనిపిస్తున్న సింహం అట్లా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా. ఇవి gold, real gold, gold silver అట్లా వాడిరంట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకా మనకి ఇక్కడ చూసారు కదా ఎట్లనే గ్లాస్తో చేసారు ఇవన్నీ. ఇంకా అట్లా different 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 centuries నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి తెప్పించినాయి ఇవన్నీ. ఇవన్నీ కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టారు. ఇవి గోల్డ్ స్టిక్స్ టైప్లో ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ ఇవి డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీద అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంది. కాకపోతే వీడియో లాగ్ అయిపోతుంది అని చెప్పి నేను మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ చూడండి బటన్ ఉంది కదా, బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. నాకు తెలిసి అది ఓపెన్ చేస్తే అందుకే కత్తి టైప్లో వస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకు అక్కడ మెన్షన్ చేసారు చూడండి. ఇంకా ఇది కూడా సేమ్ అదే టైప్లో ఏనుగు గుర్రం రెండు ఇంకో బటన్స్ ఉంటాయి. బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇట్లా ఓపెన్ అవుతాయి. ఇంకా ఇక్కడ మనకి కనిపిస్తుంది కాబట్టి క్లియర్గా చూపిస్తాడు చూడండి. ఇంకా ఇక్కడ ఇట్లా ఏవో డిఫరెంట్ వాకింగ్ స్టిక్స్ ఇవి కూడా. ఇంకా ఈయన చేతిలో ఒకటి ఉంది చూడండి. మనం పోయేది అన్నిటికన్నా ఇంట్రెస్ట్ అయింది. ఇంకా ఇది ఫిరంగి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫిరంగి ఆర్మ్స్ అండ్ ఆర్మర్స్ గ్యాలరీ. ఎంట్రన్స్లో చూసారు కదా, మొత్తం షీల్డ్తో ఇంకా ఇట్లా కవర్ చేసి ఉంది. ఇంకా కత్తులు, బాణాలు, ఇవన్నీ ఇవన్నీ బాణాలు. ఇది మొత్తం ఇంకా మనం యుద్ధానికి పోయే ముందు రెడీ కానికి ఇదంతా మొత్తం స్టీల్. ఇదంతా పబ్జీలు ఉంటుంది కదా క్రాస్ బో, ఇంకో ఇదే ఇట్లా ఇట్లా వదిలేసి ఇట్లా వెళ్ళిపోతుంది. ఇంట్లోకి బాణం ఇట్లా వెళ్ళిపోయి గుచ్చుకుంటుంది అట్లా. ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వాడిన ఆర్మ్ ఆర్మ్కి సంబంధించిన గార్డ్స్ ఇవన్నీ. చేతులకి ఇంకో చెస్ట్ చేతులకి పెట్టుకోనికి ఇవన్నీ, చెస్ట్కి తలకాయకి పెట్టుకోనికి. ఇంకా వీళ్ళ దగ్గర ఉన్న స్వాట్స్ ఇవి, పెద్ద పెద్ద కత్తులు, చాలా పెద్ద బల్లాలు. ఇంకా బల్లాలు కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ బల్లాలు ఉన్నాయి. ఇంకా ఇది షీల్డ్, ఇక్కడ కనిపిస్తున్నాయి బల్లాలు ఇవి, పర్షియన్ స్వాట్స్ అంటే ఇవి. ఇది తాబార్. ఇక్కడ కనిపిస్తుంది యూరోపియన్ ఆర్మర్, అంటే యుద్ధానికి పోయే ముందు ఇంకో ఇట్లా అన్ని వేసుకొని పోతారు. మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తారు చూడండి. ఇట్లా మోడర్న్ పెయింటింగ్స్, అప్పటి కాలంలో వాళ్ళు వేసిన పెయింటింగ్స్ ఇవి. ఈ పెయింట్స్ అయితే నేను వేస్తే ఇది ఇంకో ఇది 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 ఈజీగా వేస్తే ఇది వీడు కూడా వేస్తాడు, మంచి మంచి బొమ్మలు వేస్తాడు. డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు మనకి. ఇంకో ఇక్కడ పికాక్, అనుకుంటే జంతువులు. మినియేచర్ పెయింటింగ్ గ్యాలరీస్ అంట. చిన్న చిన్న పెయింటింగ్స్ వాళ్ళు వేసినాయి. ఇంకా ఇవన్నీ మొత్తం అన్నవే. ఇంకో కృష్ణుడు హోలీ ఆడేది ఇది. ఇది మొత్తం అదే, మొత్తం galleries. Krishna with two Gopikas, Qutb Shah బొమ్మ ఇది. చాలా ఉన్నాయి ఇంకా వీడియోలు, ఇంకా చాలా చూపించాల్సిన ఉన్నాయి. అందుకనే ఇవి కొన్ని కొన్ని చూపిస్తున్నాను, వీడియో లాగ్ అవుతుంది. Twenty six. ఇక్కడ మనకి వాళ్ళు వాడిన చైర్స్ ఇవన్నీ, చైర్స్, సోఫాస్, డైనింగ్ టేబుల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇవన్నీ డైనింగ్ టేబుల్స్ ఆ కాలంలో వాళ్ళు వాడినాయి. పల్లకిలు చూడదు ఎంత పాత, డిఫరెంట్ డిఫరెంట్ పల్లకి. ఇంకో ఇది ఇట్లా ఆ పల్లకి చూడండి, ఈ పల్లకి చూడండి, మొత్తం క్లోజ్డ్. ఇంకా ఇట్లా అప్పట్లో రాణిలు ఇంట్లో కూర్చుంటే తీసుకుని పోయేది, రాణులైనా రాజులైనా. ఇవన్నీ చైర్స్ ఆ కాలంలో, అందుకే పాత ఉన్నాయి. ఇంకో డైనింగ్ టేబుల్, ఇంత పెద్ద సోఫా చూడండి, సోఫా. ఇంకో పియానో, బయట ఏడ చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే ఈడ. అవన్నీ చూపిస్తా, ఫస్ట్ పియానో చూపిస్తా మీకు ముంగలికి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని దీనిపైన కూర్చొని పియానో వాయించాలి. ఫస్ట్ టైం చూస్తాను నేనైతే, ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఇవన్నీ చిన్న చిన్న బాక్స్, చిన్న చిన్న బాక్సులు ఇవన్నీ. మానిక్యూర్ బాక్స్ ఉంటాయి, అంటే లైటర్, డిఫరెంట్ డిఫరెంట్ లైటర్స్. అక్కడ చూడండి చిన్న కత్తులు, ఇంకా పేపర్ కత్తులు పెట్టారు. ఇక్కడైతే ఇంకా ఇవన్నీ లైటర్స్, మనకి డిఫరెంట్ డిఫరెంట్ లైటర్స్. ఇవన్నీ బొట్టు బిల్లలు నాకు తెలిసి అవి అనుకుంటా. చాయ్ కప్స్, చిన్న చిన్న కప్స్ అని కాదు, చిన్న చిన్న యూటెన్సిల్స్. సెంట్ బాక్స్ చూడండి, ఇంకా సెంట్ బాక్స్ వేసుకోనికి చిన్నది, చిన్న బాక్స్, మనం ఉప్పేసుకొని చిన్న డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా. ఇంకా ఇవి ఒక డబ్బాలో. Utility ware gallery, metal toys, oil lamps, ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అప్పటి కాలంలో వీళ్ళు వాళ్ళు వాడిన వస్తువులు ఇవన్నీ. గొలుసులు, వాళ్ళు వాడిన గొలుసులు. ఇంకా ఇవన్నీ. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఉక్క బాట్ ఇది. సమోవర్ అంట, వేడి వాటర్, వాటర్ వేడి చేస్తే ముంగలికెళ్ళి వస్తాయి ఇవి. సన్న ఇది పీక, సన్న పీక ఉంటుంది ఆ కాలంలో. ఇది గ్లాసెస్, దీపాంతాలు, వాళ్ళు వాడిన దీపాంతాలు. ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న చిన్నది, ఇట్లా బాంగ్ తాగుతారు కదా అసలు. ఇంకో ఇక్కడ కత్తులు కనిపిస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కత్తులు. కాయిన్స్ గ్యాలరీ, ఇండియన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాయిన్స్ ఇవి, డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్. ఇక్కడ మనకి దీనిపైన గాంధార బొమ్మ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ బొమ్మ కనిపిస్తుంది. పంచడ్ మార్కెట్ కాయిన్స్ అంట. ఇంకా కాయిన్స్ చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో. శాతవాహన కాలంలో వాడిన కాయిన్స్ ఇవి, డిఫరెంట్ కాయిన్స్. హాజ్మోల గోళీలు ఎక్కువ ఉన్నాయి. ఇక్ష్వాకు కాయిన్స్ అంట. అట్లా చాలా కాయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ టైప్. ఇంకో ఇదైతే చూడు ఎంత చిన్న ఉందో. ఢిల్లీ సుల్తాన్ ఆ టైంలో వాడిన కాయిన్స్ ఇవి. బ్రాహ్మణి కాయిన్ ఇది అంట. సేమ్ ఈ కాయిన్ ఇవి ఎట్లున్నాయి చూడండి, మనకి ప్యాంట్కి బటన్స్ ఉంటాయి, ఆ బటన్స్ టైప్లోనే ఉన్నాయి ఇవి. కుతుబ్ షాహీ కాయిన్స్ అంట ఇవి. చోళ పాండ్యా కాయిన్స్, విజయనగర కాయిన్స్. ఇవైతే చూడండి చిన్న బటన్స్, అంగిలో పెట్టుకున్న బటన్స్ అవి. ఇండో బ్రిటిష్ కాయిన్స్ అంట. World coins, post independent coins.
రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక హుక్కా పాటు, టీ వాళ్ళు వాడిన చాయ్ టీ సెట్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టీ సెట్ ఇక్కడ కనిపిస్తుంది కదా. మందు తాగడానికి ఇవి, చాయ్ తాగడానికి, మందు తాగడానికి. ఇక్కడ చూడు, దానిపైన రాజుల బొమ్మ ఉంది. ఇక్కడ రాణి క్వీన్ విక్టోరియా బొమ్మ ఉంది. ఇక్కడ పెట్టెలు, వాళ్ళు వాడిన పెట్టెలు ఇవన్నీ. ఇక్కడ మన క్లాక్ కనిపిస్తుంది కదా, మంత్ క్లాక్. ఇవన్నీ క్లాక్స్, ఇవన్నీ ఏవో బిల్లల్లాగా ఉన్నాయి. వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్ అనుకుంటా, స్కూల్ది, స్కూల్ జాయినింగ్ అనుకుంటా. ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వాడిన బుక్స్ కానీ ఖురాన్ అవి అనుకుంటా. ఈయన ఇంకో ఈయన కనిపిస్తుంది కదా, ఆయన సాలార్ జంగ్ త్రీ అంట, ఆయన బొమ్మ చిన్నప్పటిది. ఇంకా ఇక్కడ ఇంకొక పాట ఉంది చూడండి. ఇంకా ఇక్కడ చిన్నవి ఉన్నాయి, చిన్నవి. ఇక్కడ ఇంకో వాళ్ళు వాడిన ఫోర్ స్పూన్స్, నైఫ్స్, వాళ్ళ ఆర్మీ బొమ్మలు, సోల్జర్స్, ఇంకా వాళ్ళ బ్యాచెస్ ఇవి చిన్నవి ఉంటాయి కదా మామూలుగా మనకి. కాశ్మీర్ గ్యాలరీ అంట ఇది. సేమ్ అన్నీ అంతే, ఆ కాలంలో వాళ్ళు వాడిన స్టూల్స్, చైర్స్, పాత పాత అన్ని. పాతే అంటే పాతే, ఇంతవరకు దాచిపెట్టడం చాలా గ్రేట్. అవన్నీ ఆ కాలంలో వాళ్ళు వాడిన. ఇంకో ఇవి నమాజ్ చేయడానికి వాడిన, ఖురాన్ చేయడానికి స్టాండ్స్, ఇవన్నీ డిఫరెంట్. ఇక్కడ చూడండి, ఇవన్నీ బెడ్షీట్, కార్పెట్స్, కార్పెట్స్, కర్టన్స్ వాళ్ళు వాడినాయి. మనకి ఏదైతే టికెట్ ఇస్తారో దానిపైన మ్యాప్ ఉంటుంది, మ్యాప్ చూసుకొని కూడా వెళ్ళిపోవచ్చు కన్ఫ్యూజ్ కాకుండా. ఇక్కడ కనిపించే అన్ని ఉక్క బాటమ్స్, ఉక్క బాటుకి సంబంధించినవి. అంటే రాజుకి ఏం పని ఉండదు కాబట్టి కూర్చొని ఉక్క కొట్టుకుంటూ కూర్చుంటుండే. ఇంకా ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇక్కడ అట్లా అని కాదు, కొన్ని బయటికి వెళ్ళి అంటే రాజు ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా ఆయనకు నచ్చినవి తెచ్చి ఇక్కడ పెట్టినవి ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్నాయి అన్ని వాడినేం కాదు, కొన్ని బయటికి వెళ్ళి ఆయన విదేశాలకు పోతుంటాడు కదా, అక్కడ ఏమన్నా నచ్చితే తెచ్చుకునేవాడంట. గ్యాలరీ చూద్దాం. కత్తులు, డిఫరెంట్ డిఫరెంట్ కత్తులు ఇవి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, గుర్రం కత్తి, ఖడ్గాలు. ఇంకా ఈ చావ సినిమాలు ఇవి మనం మస్తుగా చూస్తాం. ఇవి ఇవన్నీ ఉంటాయి చావ సినిమాలో. చిన్న చిన్న కత్తులు, పెద్ద పెద్ద కత్తులు, గుర్రము, సింహము, వాళ్ళు వాడిన పేరెల్స్ ఇవన్నీ. నగలు, చిన్న చిన్న నెక్లెస్ టైప్లా. ఇంకా ఇప్పుడు ఫ్యాషన్ అయితే గుండు కట్టుకుంటారు ఇలా గట్టిగా. అదే అదే ఖురాన్ చదవడానికి ఇది. ఇవి స్టోన్స్, వాళ్ళు వాడిన స్టోన్స్. ఇంకా చిన్న చిన్న వస్తువులు. మొఘల్ కాలంలో మొఘల్ కాలంలో గోల్డ్ వస్తువులు అంటే ఇవి గోల్డ్ అంటాయి చూడండి. బొట్టుకాయలు అవన్నీ ఉంటాయి కదా, ఆ గాజులు గీజులు పెట్టుకోవడానికి అవన్నీ చిన్న చిన్న. ఇంకా ఇవన్నీ పప్పులు పోసుకునేటివి, గాజులు అనుకుంటా, గాజులేనా, బల్జూస్ అంట, బెల్ట్ బకల్స్ అంట. అదే బెల్ట్కి సంబంధించిన బెల్ట్ పెట్టుకుంటారు కదా, ఇంకో ఇక్కడ బెల్ట్ ఇక్కడ పెట్టుకోరు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అవి బెల్ట్ పెట్టుకోవడానికి.
ఇంకా ఇవి సబ్బులు పెట్టుకుంటారు ఇప్పుడు బాత్రూంలో, అవి ఇవి చిన్న చిన్న ఇంకా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఈపు గులగుల పెడితే గోకరు చూడు, అది ఇది. ఇంకా ఫోర్ స్పూన్స్. పావులు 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 ఇవి చిన్న పిల్లలు ఆడతారు చూడు. మేకప్ మేకప్ కిట్ ఇది. ఇదంతా ఇంకో ఇదంతా లిప్స్టిక్ ఉంది, అవన్నీ అద్దాలు. గన్ పౌడర్ బాక్సెస్ అంట. చెస్ చూడండి, చెస్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డిఫరెంట్ టైప్ చెస్ ఉంది. వాళ్ళు వాడిన దండలు, పూసల దండలు ఇవి, ఉంగరాలు వాళ్ళు వాడిన. నైన్టీన్త్ సెంచరీ అంటే ఇవి ట్వంటీ ట్వంటీ సెంచరీ. ఆయుర్వేదిక్ దంచుతారు కదా, మసాలాలు దంచుతారు ఇవన్నీ అవే రోకల బండలు అంటారు. స్పూన్స్, స్టోన్స్తో చేసిన స్పూన్స్ ఇవి. టాయ్స్ అండ్ డాల్స్ గ్యాలరీ, బొమ్మలు ఫ్రేమ్స్, బొమ్మల ఫ్రేమ్స్. ఇంకో ఏనుగులు చెక్కతో చేసిన ఇవన్నీ. Krishna district map, Kondapalli toys అంట. Different stages in clay toys making photos. ఇవన్నీ క్లే టాయ్స్. ఇంకో ఇవి గుర్రం. Flora and fauna galleries. బైసాబ్ ఎంకే గాంధీ, గాంధీజీ యానిమల్స్ ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది అడవి, వైల్డ్ లైఫ్ మొత్తం అడవి టైప్లో మొత్తం. గద్ద సెటప్ చేశారు ఫారెస్ట్ మొత్తం. యానిమల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం వైల్డ్ లైఫ్ లైఫ్కి సంబంధించిన అన్ని. క్రోకోడైల్స్, డాగ్స్, కుండ, చైనీస్ గ్యాలరీ అంటే చైనా ఐటమ్స్ అనుకుంటే ఇవన్నీ. ఇవన్నీ చైనీస్ ఐటమ్స్ అనుకుంటా. చైనీస్ గ్యాలరీ అంటే చైనీస్ ఐటమ్స్ ఉంటాయి. Chairs, tables, sofas, dining table. ఏం లేదు, salarjung museum మొత్తం తిరిగితే నీకు గిన్నెలు గిలాసులు ఇవే అన్ని ఇవే, ప్లేట్లు గీట్లు ఏడికెళ్ళి ఏడికెళ్ళి పట్టుకొచ్చిరో తెలియదు కానీ నువ్వు మొత్తం ఎంత దూరం తిరిగినా సరే ఇవే. కాకపోతే కొన్ని ఐటమ్స్ మాత్రం పాతవి చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయి అనుకో, కాకపోతే చూసినా చూసి ఆ గిన్నెలు గిలాసులు ఏం చూస్తాను చెప్పు. అనేసి గ్యాలరీ ఇవన్నీ జపాన్ ఐటమ్స్ సేమ్ అంతే, గిన్నెలు గిలాసులు చెంబులు. కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా డిఫరెంట్ అవుతున్నాయి. ఇంకో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి మైథలాజికల్ డాగ్ అంటే డాగ్స్. ఇక్కడ చూడండి జపాన్ డాగ్స్ అనుకుంటా, అంటే ఇక్కడ దొరికే చేస్తుంటుంది, ఆడ కూడా ఉన్నాయి అనుకో.
ఇంకో జపానీస్ స్వార్డ్స్, ఇవి కత్తులు. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తుందా, లోపల కత్తులు ఉంటాయి. ఇవి సోఫాస్, టేబుల్స్, ఇంకా ఇవన్నీ. ఫార్ ఈస్టర్న్ స్టాచ్యూరీ ఇక్కడ కనిపిస్తుంది, ఈస్టర్న్ వాళ్ళకి సంబంధించినవి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా గణేష్. ఇక్కడ కూడా గణేష్ ఉంది చూడండి, గణేష్ కాళికాదేవి పైన. చిల్డ్రన్ గ్యాలరీ, చిన్నపిల్లలది, చిన్నపిల్లల కోతులు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న డాగ్స్, అనిమల్స్. పాము చూడండి, పాము. వైల్డ్ యానిమల్స్, పులులు, జింకలు, చేపలు, కోడి, నాటుకోడి, క్యాటిల్, డొమెస్టిక్ యానిమల్స్, బర్డ్స్. ఇంకా ఇక్కడ బర్డ్స్, పావురం, పావురం కనిపిస్తుంది. రామశీలక, వెజిటేబుల్స్, కూరగాయలు ఇవన్నీ దొరుకుతాయి ఇప్పుడు. నా ఇప్పటికేమో ఇవి. ఓ నాయన, ఇవన్నీ ఇప్పుడు రైల్వే స్టేషన్ ఇది, Secunderabad railway station. Toy train వస్తా అట్లా చెప్తున్నా. మ్యూజియం నగర్ అంట. సిల్వర్ ఆబ్జెక్ట్స్, ఏంది దేవుళ్ళు, ఇంకా ఇక్కడ దేవుళ్ళు కనిపిస్తున్నారు. పనిష్మెంట్ ఇన్ హెల్ అంట, నరకంలో ఎట్లా పనిష్మెంట్ ఇస్తారు. ఇంకా ఇవన్నీ మొత్తం క్లియర్గా ఒక్కొక్కటి క్లియర్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. చిన్న చిన్న కప్స్, సాసర్స్, ఫ్లవర్ వేసెస్ అంట. క్యాక్టస్ చెట్లు, ఇవి ఎడారి చెట్లు. డెకరేటివ్ ఆబ్జెక్ట్స్, సర్కస్, ఇవేమో ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. నెట్ సూక్ అంట. గిటార్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ. ఇంకా ఇంకా గిటార్స్. ఓ కాకు ఎట్లా ఎట్లా చేస్తుండ్రు ఈ తాత ఎక్కిరిస్తుంది నిన్నే. అండ్ ఓల్డ్ మ్యాన్. బొమ్మలు, బార్బీ బొమ్మలు అంటాం మనం, జైషా డాల్స్ అంట ఇవన్నీ, జపానీస్ లేడీస్ అంట. ఇక్కడ వస్తే ఇక మొత్తం భద్రతా దళాలు ఇవన్నీ, మిలిటరీ ఆర్మీ అంతా వాళ్ళు వాడిన ఐటమ్స్ ఇవన్నీ, చిన్న చిన్న బొమ్మలు, మోడల్స్ ఇవన్నీ మొత్తం. సైన్యం, వాళ్ళ సైన్యం అంతా యుద్ధానికి పోయే ముందు ఎయిర్ ఫోర్స్, ప్యాంజర్స్, ఇక్కడ వాళ్ళ వెహికల్స్, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకో బ్రిటిష్ గవర్నమెంట్ అంట. సబ్మెరైన్స్, పడవలు, అదే సముద్రం ఒడ్డున నడిచేటివి పడవలు అవన్నీ.
ఇంకో ఆర్మీ వార్ అప్పుడు చేస్తారు కదా ఇవన్నీ మొత్తం క్యాంప్స్ ఇవన్నీ. బ్రిటిష్ ఎయిర్ ఫోర్స్ అంట, బ్రిటిష్ ఆర్మీ, ఆర్మీ క్యాంప్ ఇది. జంతువులు, వెహికల్స్, ప్లేన్స్ ఇవన్నీ, ఏరోప్లేన్స్ ఇవన్నీ, ట్రైన్స్ ఇవన్నీ పిల్లలు ఆడుకొని చిన్న చిన్న ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ అంట, బుల్లక్ కార్ట్స్ ఇవన్నీ, హార్స్ క్యారేజెస్ ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి. షిప్స్, పడవలు, car models. Yeah yeah oh my god, seven drafts. పండ్ల దుకాణం. ఇంకో ఇది మసీద్, మసీద్. విలేజ్ కమ్యూనిటీ బెగ్గర్స్ ఆడుకునేటోళ్ళు, గోల్డ్ స్మిత్స్, ఒక్కొక్కరు మధుపానాలు, అదే పాన్ షాప్ ఉండొచ్చు. ఇంకా తానం చేయించాడు సన్యాసి, యూటెన్సిల్స్ పాలిషర్, బాసనలు కడిగేటోడు, పాన్ షాప్. ఇట్లా చిన్నపిల్లలు ఆడుకోనికి డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయి, ఏవి లేవు అనుకుంటా. ఇంకా మ్యూజిషియన్స్, భక్తాస్ అంట, భక్తులు, పోలీసు, మొత్తం. కార్పెట్ గ్యాలరీ, వాళ్ళు వాడిన కార్పెట్స్ ఇవన్నీ పాతకాలం ఇది అక్కడ కనిపిస్తున్నాయి. Indian silver gallery, chains ఇవన్నీ గుర్రాలకి ఏనుగులకి వేస్తారు కదా, ఇంకో ఇవి ఏనుగులకి వేస్తారు ఇవన్నీ చైన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. చిన్న చిన్న బొమ్మల టైప్, ఇంకో ఫిరంగి టైప్లు ఇవి ఉన్నాయి కదా, ఇవి అవి అనుకుంటా. సమరశంకాలు అంటారు ఇక్కడ, హార్న్ ఇది. పెట్టెలు ఏనుగులకి ఏనుగుకి గజ్జలు కాళ్ళకి అనుకుంటా, ఇవి కాళ్ళకి వేస్తారు అనుకుంటా. చైన్లు ఇవి, ఎలిఫెంట్ ఆర్నమెంట్స్ ఆఫ్ ఎలిఫెంట్స్ ఇక్కడ ఉందిగా. ఇంక ఇవన్నీ ఏనుగులకి వేస్తారు ఇవి మొత్తం. గుర్రాలకి వేసేటివి ఇవి. ఇక్కడ ఇంకో మనకి ఇక్కడ కనిపిస్తుంది అవి. Western galleries, European painting gallery అంట. యూరోపియన్ పెయింటింగ్స్ ఉంటాయి అనుకుంటా ఇవన్నీ. Oh my god, see this paintings, వాళ్ళు వేసిన పెయింటింగ్స్ ఇవన్నీ. సోషల్ స్టడీస్లో ఉంటాయి చూడు, అన్ని ఇవే పెయింటింగ్స్. బాగా చూడండి, ఇది టూ సైడ్స్ టూ ఉంటాయి, డబుల్ స్టాచ్యూ ఇది. ముంగల్కెళ్ళి బాయ్, ఇంకెళ్ళి గర్ల్. జబర్దస్త్ ఉంది కదా. ఇంకా Mona Lisa picture. Glass gallery, glass items ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇంకా గ్లాస్ ఐటమ్స్ ఇవన్నీ, జార్స్ చిన్న చిన్న. ఇది చూడండి గ్యాలరీ, ఈ అద్దం చూడండి, ఫ్రెంచ్ వాళ్ళకి సంబంధించింది. ఇవన్నీ చైర్స్ ఇందాక చూసాం కాదా.
ఫ్లవర్ పాట్స్, అదే డెకరేషన్ పాట్స్ ఇవన్నీ. డ్రెస్సింగ్ మిర్రర్లు అంటారుగా అవి. European clock gallery, European clocks ఉంటాయి అన్నీ. డిఫరెంట్ డిఫరెంట్ గడియారాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా. పెట్ట మీద గడియారం ఉంది. ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గడియారాలు ఉంటాయి. ఈ గడియారం చూడండి ఎంత డిఫరెంట్ ఉంది. ఇందులో మన టైమింగ్ కూడా ఉంది ఇక్కడ కనిపిస్తుంది కదా. అట్లా ఇంకా ఇది ఒక టైప్ ఆఫ్ గడియారం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గడియారాలు ఉంటాయి. ఇంకా ఇది చూడండి డిఫరెంట్ ఉంది. కింద ఉయ్యాల ఉంది. నాకు తెలిసి అవి మూమెంట్ ఇస్తాయి, కాకపోతే ఇప్పుడు యూజ్లో లేవు కాబట్టి వర్క్ చేయట్లేదేమో. ఇంకా ఇది చూడండి, ఇది ఒక పెద్ద మొత్తం ఒక సెట్ అనుకుంటే ఇదంతా. ఇది ఒక గడియారం. ఈ గడియారం చూడండి డిఫరెంట్ ఉంది. ఇవి డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి మొత్తం ఒక సెట్, పెద్ద సెట్ ఏం కాదు, ఒక్కొక్కదానికి ఒక టైప్ వాచెస్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ వాచెస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇట్లా ఉంది. దీనికి చూడండి గ్లోబ్, గ్లోబ్కి దీనికి వాచ్ ఉంది. అట్లా ఇంకా ఇవన్నీ డిఫరెంట్ వాచెస్. సూర్యుడు మనకు కనిపిస్తుంది ఇక్కడ, సూర్యునికి వాచ్ ఉంది చూడండి. ఇంకా ఇవి చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. అంటే అప్పట్లో గడియారం పెట్టడానికి ఇంత పెద్ద ప్లేస్, రిచ్ లైఫ్ బతికిరు. ఇంకా ఇది మన అంటే మన లెక్కలు అయితే ఒక అల్మార పట్టే అంత ప్లేస్ ఇది. ఇంకా ఇది చూడండి ఎంత పెద్దదో. చిన్న గడియారాలు కూడా ఉన్నాయి. చిన్న అంటే చిన్న, చాలా చిన్న. ఇంకా ఇది చూడండి మనం చేతి పెట్టుకునే అంతది హార్ట్ షేప్ డెస్క్ క్లాక్ అంట. పోర్సలైన్ గ్యాలరీ అంతే, ఏం లేవు, ఇవే బొమ్మలు. ఇంకో ఆడ బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఇంకో గవే బొమ్మలు అంతే, ఏం లేవు. Gallery, European marble gallery, European bronze gallery. పైకి పోదాం. యూరోపియన్ బ్రాంజ్ గ్యాలరీ అంట. ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ల్యాంప్స్ సూపర్ ఉన్నాయి. ఇవైతే బాగున్నాయి, మంచిగా నీట్గా పెట్టు. ఇది మనకి పవర్ రేంజర్స్లో కొరాక్ కొరాక్ ఉంటాడు, ఇప్పుడు సేమ్ ఇట్లా ఉంటాడు. అంత ల్యాంప్స్ గ్యాలరీ. ల్యాంప్స్ అంటే లైట్స్, డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఉంటాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి దీనికి ఎన్ని లైట్స్ ఉన్నాయి, సిక్స్ లైట్స్ ఉన్నాయి మొత్తం. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్. అట్లా ఇవన్నీ లైట్స్. ఇంకా ఇవన్నీ జూమర్స్, డిఫరెంట్ టైప్ జూమర్స్.